Chakradhar Goud గారు, మీరు మైనంపల్లి హనుమంతరావు లాంటి వ్యక్తితో పెట్టుకున్నారు. డైరెక్ట్ గా నేరుగా నా ముందు ఆ మాట అంటే పళ్ళు రాలగొడతా అని చెప్పి మాట్లాడినారు. కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చినారు. సో ఎట్లా ఎదుర్కోబోతున్నారు?
ఫస్ట్ ఒక లైన్లో ఏమన్నారంటే, మినిస్టర్ రేంజ్ క్యాండిడేట్ని ఎదుర్కొంటున్నాను. స్టేట్లో సెకండ్ సీఎం అని పిలిచినంతోటే ఎదుర్కొన్నా. అలా గవర్నమెంట్లో హరీష్ రావు అంతటి ఎదుర్కొన్నా. మన పోరాటంలో నిజాయితీ ఉండి పేపర్ ఎవిడెన్స్ ఉంటే ఎవరినైనా ఎదుర్కోవచ్చు. చట్టం, రాజ్యాంగం ఇచ్చిన ఈ రెండు ధైర్యాలు చాలు మనకి. ఆయన దగ్గర వందల మంది ఉంటే ఏంటండి, వేల మంది ఉంటే ఎవడున్నా ఏం చేయడానికి లేదు. అండ్ మైనంపల్లిని ఎదుర్కొంటురు ఏంది అంటే, ఎవడు ఎదుర్కోలే కాబట్టి ఆయన అక్కడ కూర్చున్నాడు. ఇదే పని ఒక 20 ఏళ్ళ కింద చేసి ఉంటే అసలు మైనంపల్లి అనేటోడు రోడ్డు మీద కనిపించకపోదు. ఆయనని హైలైట్ చేయకండి ఇక్కడ. ఆయన అందరి లెక్క నేను ఓడిపోయినది కదా, ఆయన కూడా ఓడిపోయిన క్యాండిడేట్ అంతే. ఆయనని హైలైట్ చేయాల్సిన అవసరం లేదని నా ఫీలింగ్.
ముఖ్యంగా సిద్దిపేటలో అందరూ ఏమనుకున్నారు, చక్రధర్ గౌడ్ మైనంపల్లి హనుమంతరావుతో అంటే ఆయనతో కలిసిండు, హరీష్ రావుని ఓడిస్తాడు, ఆయన పని యుద్ధం ప్రకటిస్తాడు అని అందరూ అనుకున్నారు. కానీ కొన్ని రోజులకే ఆ సొంత పార్టీలోనే ఒక కాక చిచ్చురేగింది. మీరు ఆయన ఇద్దరి మధ్యలో ఒక వివాదం, మీరు రాజీనామా చేసినారు. అసలు ఏం జరిగింది, అసలు ఎందుకు గ్యాప్ వచ్చింది మీకు మైనంపల్లికి?
ఇప్పుడు ఒక కాజ్ కోసం వెళ్తున్నాం మనం. ఒక కాజ్ కోసం వెళ్తున్నప్పుడు ఆ కాజ్కి సపోర్ట్ చేసే వాళ్ళని తీసుకుంటాం, కానీ వాడి లోపల ఏ ఇంటెన్షన్ ఉందని మనం చూడం. అది ఇంటెన్షన్ ఎప్పుడు కనిపిస్తుంది అంటే, మనం ట్రావెల్ చేస్తూ నడుస్తున్నప్పుడు మన వ్యూస్ ఎప్పుడైతే షేర్ చేసుకుంటామో అక్కడ శత్రువు పైన నువ్వు ఎలాంటి స్టేట్మెంట్స్ ఇస్తున్నావు అనే దాన్ని బట్టి, నువ్వు ఎలాంటి యాక్షన్ ఎగ్జిక్యూషన్ చేస్తున్నావు అనే దాన్ని బట్టి వీడు నిజాయితీ పోడు కాదు అని తెలుస్తుంది. ఈ హనుమంతరావు ఎలాంటి వాడు అంటే, నేను అద్భుతంగా ఒక హరీష్ రావుని కట్టడి చేసే ప్రయత్నం చేయగానే దాన్ని నిర్వీర్యం చేసే కార్యక్రమాలు చేస్తాడు.
ఎందుకు? వాళ్ళ వాళ్ళు ఒకటా?
What ever నాకు తెలియదు. నిర్వీర్యం ఓడి చేస్తాడు. అలా సిద్దిపేట వచ్చేయండు. నీకు సింపుల్గా చెప్తా, నేను ఒక వీడియో కూడా పంపిస్తా.
ఓకే.
ఇప్పుడు పంపించవచ్చు, నేను కాంగ్రెస్లో లేదు కాబట్టి ఇప్పుడు పంపిస్తా. బీజేపీలో నేను అక్కడ జాయిన్ అయ్యి వచ్చినప్పుడు పెద్ద ర్యాలీ స్వచ్ఛందంగా ఈ శరీరం లెక్క అడ్డ మీద కూలీలు కాదు వాళ్ళంతా.
ఓకే.
4500 మంది దాకా వచ్చారు, 5000 మంది దాకా. హరీష్ రావు ఇంటి ముందరలకి వెళ్ళిపోతే పోలీసులు గేట్ల కాడ సెక్యూరిటీ ఉన్నారు, ఎక్కడ దాడి జరుగుతుంది.
ఓకే.
ఈయన కూడా వచ్చిండు. ఎవరు వీళ్ళ బుడ్డర్ ఖాన్ గారిని పట్టుకొని, రోహిత్ని పట్టుకొని వచ్చిండు. ముందుకంటారు, కార్లు వెనకకంటారు. కొడితే బార్కేడ్ ఎగిరి పీకాలే. నువ్వు అంత మొగోని సిపాయి అయితే హరీష్ రావుని పీకేది ఉంటే, నువ్వు పీకేది ఉంటే గుద్దుతే బార్కేడ్ ఎగిరి పీకాలే.
ఓకే.
Sorry sir, sir please sir అని పోలీసు వాళ్ళు అడిగిరట.
వాళ్ళకి ఇబ్బంది పెట్టొద్దని ఇక్కడ కొన్ని సానికోపలు ఉంటాయి, అది ఏంటంటే కొన్ని ఇల్లులు ఉంటాయి, ప్రాస్టిట్యూషన్ హౌస్లు ఉంటాయి.
ఓకే.
ఆ గల్లీలోకి వెళ్ళిపోతున్నారు.
ఎప్పుడిది?
మొన్న లాస్ట్ టైం హరీష్ రావుది కేసీఆర్ది ఫోటో చింపారు అని ఒక గొడవ జరిగింది.
రైట్.
అది కూడా చింపిందంతా దొంగనాముడు అంత జోకర్ గాళ్ళు. యాక్చువల్గా అది నేను చట్ట ప్రకారం కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, కొండా సురేఖ గారికి ఇచ్చాను. అది తీసేయాలంటే ప్రెషర్ వచ్చింది. ఆ ప్రెషర్ వస్తే ఖచ్చితంగా ఆర్డీఓ సరే తీసేయాలి, ఇది మీ ఇల్లు కాదు, ఇది గవర్నమెంట్ బంగ్లా అంటే హరీష్ రావు చక్రధర్ గారి వల్ల తీసేస్తే నాకు గలీజ్ అవుతుంది అని కాంగ్రెస్ వాళ్ళకి ఉంటారు కదా కొంతమంది, చింపుకోండి రా హీరో అయిపోండి అంటే వాళ్ళు చింపుకొని హీరోలు అయిపోయారు.
రైట్. మీ పేరు రావద్దానా?
నా పేరు రావద్దు. ఏదైతే నా ఇంటెన్షన్ నా జీతగాలు చేసిరు అనుకున్నా, ఏదో ఒకటి నా లక్ష్యం ఏంది, అది నేను తీసినా ఒకటే, ఎవడన్నా వచ్చి తీసినా ఒకటే, నా కాన్సెప్ట్ అక్కడికి వెళ్ళి తీయాలి.
రైట్.
తీసిరు. ఆ రోజు దీన్ని యూజ్ చేసుకుందామని ఈయన ఎక్కడ పచ్చగుంటే అక్కడ వాళ్తాడు.
Mynampally Hanumantharao.
Mynampally Hanumantharao వచ్చిండు. మరి ముందుకెళ్ళి హరీష్ రావు ఇంటి ముందు అడుగు వెళ్ళి తొడగొట్టాలి కదా. ఎవడో ఫోన్ చేసినట్టు వెనకకెళ్ళి అంటే వెనకకెళ్ళి వీళ్ళ రోజు వచ్చుంటే వీళ్ళు ఈ పంత వాళ్ళు, హరీష్ రావు ఏం తక్కువడు కాదు, వాళ్ళు రాడ్స్ అంతా గట్టిగా పెట్టుకునే ఉన్నారు.
హరీష్ రావు
ఎస్, ఆ రోజు వాళ్ళు బందోబస్తుగా ఉన్నారు.
పైకి సౌమ్యంగా ఉంటాడు హరీష్ రావు.
ఎవరు? అరే ఎవడైనా పిల్లి కూడా ఎదురు తిరుగుతుంది. ఆయన కాన్స్టిట్యున్సీకి వచ్చి ఆయనకు జులుం చేస్తా అంటే ఈయన ఎవడండి? ఇప్పుడు చక్రధర్ గారు హరీష్ రావు అంటే we are into same constituency, మేము కొట్లాడతాం. ఈయన మల్కాజ్గిరి ఉన్నదాన్ని చూసుకో శాతగాక లేదని అంటే పడ్డట్టు ఈయనకి ఎందుకండి ఇవన్నీ? ఈ ఏజ్లో అవసరమా ఎక్స్పెరిమెంట్లు?
ఏజ్ అంటే ఆయన బలంగానే ఉండు కదా, యాక్టివ్గా బలంగా.
బలంగా ఏడ కనిపిస్తే అయిపోతుందా? ఇప్పుడు షటిల్ ఎగరెగరి ఊరికి కొట్టి బ్యాట్ పట్టుకొని మొన్న ఆడిండు చూడలేదా? హరీష్ రావు లెక్క 6 కొడతా అనుకున్నాడు, స్లిప్ అయి వాడి ఇజ్జత్ తీసుకున్నాడు. హరీష్ రావు లెక్క 6 కొడదామని తిరిగిండు సేమ్. మరి బాల్ అందాలి కదా ఆయనకి, కంటికి కానలేదు. అది కొద్దిగా చూసుకోవాలి.
ఈసారి మల్కాజ్గిరి మీద ఫోకస్ చేస్తున్నా, నెక్స్ట్ టైం సిద్దిపేట పైన ఫోకస్ ఉంటుంది అని చెప్పిండు ఆయన పోయినసారి.
చేసిండు, వాడు 50,000 పోయిండు మెజారిటీ, సరే డిపాజిట్ కూడా రాదు. ఇదే నమ్మినోనికి ఎవ్వరికి సిద్దిపేట వాళ్ళకి ఒక విషయం చెప్తా, ఇదే నమ్ముకొని ఎవడెవడైతే బహుజన బిడ్డలకు చెప్తా, మిగతా వాళ్ళు నాకెందుకు కానీ, ఎవడెవడైతే పదవులు వస్తాయి, మార్కెట్ కమిటీలు వస్తాయి, అరే బాబు అది గుంజుకునే బాపత్రా, ఇచ్చే బాపతి కాదు. ఆ హుండీలా పోవుడే, ఉండ్ల చేయి పెట్టలేవు నువ్వు, నీ అయ్యే తరం కాదు. ఆయన ఏదో ఆశ చూపి చాటల తౌడు పోసి కుక్కలకు లొల్లి పెట్టినట్టు ఒక్క మార్కెట్ కమిటీ 10 మందికి ఇస్తా అంటాడు. ఈ 10 మంది ఈయనకేంది, ఇంటి ముందర ఎప్పుడు వీధి కుక్కలకే కనిపించాలి అందరూ. బహుజన బిడ్డలు ఇవాళ ఈయన చేసే యొక్క రాక్షస క్రీడకి చాలామంది బలైపోతున్నారు, చాలామంది ఆయన అవసరానికి తిప్పుకుంటుండు. ఆ పదవి రాదురా భయ్, నేను చెప్తున్నా కదా, నాకు తెలుసు ఇంటర్నల్గా, ఈయన చెప్తే అయ్యేది లేదు పోయేది లేదు.
ఈ బహుజన బిడ్డలు కళ్ళు తెరిచి ఆయన గేట్కి వెళ్ళి కదిలితే 10 మంది ఉన్నారు ఇన్నింటి ముందట, 10 మంది. ఇదే వెరీ స్టార్టింగ్.
కాన్వాయ్ లో వస్తారు కదా ఎప్పుడు చూసినా.
ఎంత కావాలి? ఒక 1000 మంది పెడదామా మీ ఆఫీస్ ముందట కాన్వాయ్ పెడదాం.
అంటే అందరు డబ్బులకే పిలిపిస్తారంటారు మైనంపల్లి?
ఖచ్చితంగా. అవి కూడా ఆయన కార్లా అండి. పాపం మొన్నటిదాకా మన నరసారెడ్డి ఉండే, ఆయన కాంగ్రెస్ ఆయన, ఆయన 50 కార్లు అంటాడు, ఇక్కడ 50 అన్ని అడకచ్చి.
నేను 50 100 మాట్లాడగానే ఒక 10 కార్లు అయితే ఆయన ఎంబడి ఉంటాయి కదా.
అరే 10 కార్లు నాతో ఉంటాయి, 4 కార్లు ఆయన నా సొంత కార్లు. ఆయన ఏ రోజు ఉండయి, మంది డబ్బే. మంది అనేటోళ్ళు లేకపోతే నేను ఎవరు దేకాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈయన వ్యవహారం అంతా ప్రజల మీదకెళ్ళి బతికేస్తుండే, ఈయన ప్రజల మీదే బతికేస్తుండే. ఈయన సొంతంగా పెద్ద త్యాగాలు చేసి అదేదో ఫౌండేషన్ పెట్టినా అంటాడా, సేవలు ఏం చేసిండు, ఇంత నా ఒక 4 క్వింటాల బియ్యం పంచిండో లేదో కానీ షోలు ఎక్కువ పని తక్కువ. నేను చేసిన సేవ తెలుసా, తీద్దాం రండి, మీకు ఎన్ని కావాలంటే మీకు యాస్టకు వస్తుంది మీ కెమెరాకి.
మైనంపల్లి హనుమంతరావు సిద్దిపేటకు వచ్చి కాంగ్రెస్ నియోజకవర్గంలో కాంగ్రెస్ కి ఆధిపత్యం వహిస్తున్న కాంగ్రెస్ లో మన పోటీ చేసిన వ్యక్తి ఉండు, ఓడిపోయిండు.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.